మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాల కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మరో నూతన బ్రాంచ్ ప్రారంభం మన జూబ్లీ హిల్స్ లో.
భారతీయుల హెచ్ వన్ బి వీసా అపాయింట్మెంట్లను అమెరికా వాయిదా వేసింది. ఈ మేరకు ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం ఓ ప్రకటన చేసింది. నూతన సోషల్ మీడియా వెట్టింగ్ విధానం కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. గతంలో ప్రకటించిన అపాయింట్మెంట్ తేదీల ఆధారంగా వస్తే ప్రవేశం ఉండదని స్పష్టం చేసింది. మరోవైపు ఈ ఏడాది జనవరి నుంచి ఎనభై ఐదు వేల వీసాలను రద్దు చేసినట్లు అమెరికా విదేశాంగ శాఖ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్టు చేసింది. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్తో కూడిన మేక్ అమెరికా సేఫ్ అగైన్ ఫోటోను ఆ పోస్టుకు జత చేసింది.
అమెరికా తీసుకొచ్చిన నూతన సోషల్ మీడియా వెట్టింగ్ విధానం భారత హెచ్ వన్ బి దరఖాస్తుదారుల్లో గందరగోళం సృష్టిస్తోంది. ఈ విధానం వల్ల భారీ సంఖ్యలో వీసా అపాయింట్మెంట్లు వాయిదా పడ్డాయి. హెచ్ వన్ బి వీసా ప్రస్తుత అపాయింట్మెంట్లను వాయిదా వేయటం లేదా రీషెడ్యూల్ చేయటం జరిగిందని ఢిల్లీలోని అమెరికా రాయబార కార్యాలయం సామాజిక మాధ్యమంలో ఓ పోస్టు పెట్టింది. గతంలో ప్రకటించిన అపాయింట్మెంట్ తేదీల ఆధారంగా వస్తే ప్రవేశం ఉండదని స్పష్టం చేసింది. హెచ్ వన్ బి వీసాల అపాయింట్మెంట్లు వాయిదా వేసినట్లు ఈమెయిల్ అందితే కొత్త అపాయింట్మెంట్ తేదీ విషయమై సాయం చేసేందుకు మిషన్ ఇండియా ఎదురుచూస్తున్నట్లు పేర్కొంది. అమెరికా విదేశాంగ శాఖ ఈ ఏడాది భారీగా వీసాలను రద్దు చేసిన నేపథ్యంలో ఈ నిర్ణయం వెలువడింది. జనవరి నుంచి ఇప్పటి వరకు ఎనభై ఐదు వేల వీసాలను రద్దు చేసినట్లు అమెరికా విదేశాంగ శాఖ సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసింది. అమెరికా పౌరుల భద్రతను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించింది. ఈ ఏడాది జనవరిలో అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ రెండోసారి బాధ్యతలు చేపట్టిన అనంతరం అక్రమ వలసదారులను వెనక్కి పంపించే కార్యక్రమం చేపట్టారు. దీంతో పాటు సోషల్ మీడియా వెట్టింగ్ విధానాన్ని తీసుకొచ్చారు. వీసా జారీ చేయడానికి ముందు దరఖాస్తుదారుల సామాజిక మాధ్యమ ఖాతాలను క్షుణ్ణంగా పరిశీలించడం కోసం ఈ విధానాన్ని తీసుకొచ్చారు. కొన్ని నెలల క్రితం హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును అమెరికా ప్రభుత్వం లక్ష డాలర్లకు పెంచింది. హెచ్ వన్ బి వీసాలకు దరఖాస్తు చేసుకునే వారి లింక్డ్ఇన్ పేజీలు, రెజ్యూమ్లను సమీక్షించాలని ఇటీవల తన దౌత్యవేత్తలకు అమెరికా విదేశాంగ శాఖ ఆదేశాలిచ్చింది.